నైమిశారణ్యంలో ఋషులు యజ్ఞకుండం చుట్టూ కూర్చున్నారు. పవిత్ర వాతావరణంలో మంత్రోచ్చారణలు మారుమ్రోగుతున్నాయి. అప్పుడు శౌనకాది ఋషులు మహర్షి సూతుడిని నమస్కరించి అడిగారు, ఓ మహర్షి, మీరు చెప్పే శివమహిమల కథలు మాకు మోక్షమార్గాన్ని చూపించాయి. ఈరోజు కథను ఆరంభించండి. అప్పుడు సూత మహర్షి కథను ఆరంభించారు. ఓ ఋషులారా, వినండి. ఇది కార్తీక మాసంలో దీపదాన మహిమను తెలియజేసే కథ. ఈ కథ వినినవాడు పాపరహితుడవుతాడు. పూర్వం ఒక గ్రామంలో ఒక వితంతువు ఉండేది. ఆమె చాలా లోభి, దయలేని మనస్సు కలది. ఎవరైనా యాచిస్తే ఒక్క ముద్ద అన్నమూ కూడా పెట్టేది కాదు. ఒకసారి కార్తీక మాసం వచ్చింది. గ్రామమంతా శివాలయాల్లో తమ ఇళ్లల్లో దీపాలు వెలిగిస్తున్నారు. ప్రతివారీ ఇల్లు ప్రకాశంతో నిండిపోయింది. గ్రామమంతా కార్తీక దీపాలతో ప్రకాశిస్తున్నా ఆమె మాత్రం నూనె వృధా ఎందుకు చేయాలి అని అనుకుంది. ఒకరోజు ఆమె పొరుగింటి ఆవరణలో శివాలయంలో దీదీపం వెలగడం చూసింది. అప్పుడు గాలి ఒక్కసారిగా వీచి ఆ దీపం ఆరిపోయింది. ఆ వితంతువు ముందున్న నూనె గిన్నె నుండి ఒక్క చుక్క నూనె చిమ్మి అదే దీపంలో పడింది. దీపము మళ్లీ వెలిగింది. అది కేవలం యాదృచ్ఛికమని ఆమె అనుకుంది. కాని ఆ ఒక్క చుక్క నూనెతో వెలిగిన దీపం ఆ రాత్రంతా ఆరిపోలేదు. ఆ రాత్రి ఆమెకు స్వప్నంలో శివదూతలు ప్రత్యక్షమయ్యారు. వారు అన్నారు, ఓ స్త్రీ, నీవు కేవలం ఒక చుక్క నూనెతో దీపాన్ని వెలిగించావు. ఆ పుణ్యంతో నీ పాపాలు క్షమించబడ్డాయి. నీ లోభం తగ్గి శివభక్తి జాగృతమవుతుంది. ఆమె మనసు మారిపోయింది. ఉదయాన్నే లేచి శివాలయంలో దీపాలను వెలిగించి ఆ తరువాత తన దగ్గర ఉన్న ధనాన్ని భక్తులకు, పేదలకు పంచింది. సూతమహర్షి కథను ముగిస్తూ అన్నారు, ఓ ఋషులారా, దీపం వెలిగించడం కేవలం ఆచారం కాదు. అది ఆత్మలోని చీకటిని తొలగించే జ్ఞాన ప్రకాశం.
మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.